హాయ్ అండి, నమస్తే. Welcome back to World of Bharathi. ఈరోజు రెసిపీ వచ్చి రసకులు సీతాఫలం దీంతో బాసుంది తయారు చేస్తాను. స్వీటు ఎలా చేయాలో రెసిపీలోకి వెళ్ళిపోదాం. నేనైతే 3 సీతాఫలాలు తీసుకున్నాను. వీటిని ఇలా తీసి పైన తొక్క తీసి మొత్తం లోపల గుంజంతా తీసి చూపిస్తాను. ఈ తొక్క తీసాక మనం పైన తీసాక ఇలా వీటిని ఈ గుజ్జుని మనం మిక్సీ పడదాం. దీన్ని ఇప్పుడు ఇలా చాప్ చేసుకుంటే మనకి గుజ్జు వేరే పిక్కలు వేరే అయిపోతాయి. చూస్తారా? ఇప్పుడు ఈ పిక్కలు వేరు చేసేసుకుందాం. ఈ గుజ్జు అంతా ప్లేట్లో వేసుకుని పిక్కలు వేరు చేసుకుందాం. ఇప్పుడు ఈ జాలిగంటలో వేసుకుని ఎలా అంటే పేస్ట్ అంతా కిందకు వచ్చేస్తుంది. మనకి పిక్కలే ఉంటాయి దీంట్లో. అంత ఈజీగా వచ్చేసింది గుజ్జు. ఇప్పుడు ఒక అర లీటర్ పాలు మరగబెట్టుకుందాం. ఇప్పుడు ఒక 2 స్పూన్లు కస్టర్డ్ పౌడర్ తీసుకుని గోరువెచ్చని పాలేసి కలపాలి. ఉండలు లేకుండా కలుపుకోవాలి. పాలు మరుగుతున్నప్పుడు ఇది 100 గ్రాములు ఉంటుంది. పంచదార వేసాను. మీ తీపి సరిపడగా వేసుకోండి. ఒక స్పూను యాలకుల పొడి. ఇలాగ సైడ్ వచ్చిన మీగడ తరకలన్నీ ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు ఈ కలిపిన కస్టర్డ్ పౌడర్ వేసుకుందాం. ఇది మొత్తం కలిసాక ఇలాగ ఒక్క పొంగు వచ్చాక కట్టేసుకోవాలి. కట్టి చల్లారి పెట్టుకోవాలి. ఇది స్టవ్ ఆఫ్ చేసి చల్లారి పెడతాను.
ఇప్పుడు రస్కులు తీసుకుని ఇలా పెట్టుకుందాం. అడుగు లైన్ అంతా పెట్టుకుంటే చల్లారిన ఈ కస్టర్డ్ మిల్క్ని వీటి మీద వేసుకుందాం. ఈ రస్కుల మీద వేసుకుంటే ఒక లేయర్గా. ఇప్పుడు ఈ సీతాఫలం గుజ్జుని ఇలాగ పైన ఇది ఒక లేయర్గా వేద్దాం. బాదం, పిస్తా, జీడిపప్పుని ఇలా వేసుకోవాలి పైన. ఇప్పుడు మళ్ళీ పైన ఒక లేయరు, ఇంకొక లేయర్గా వేయాలి. ఈ పిక్కలు తీసిన ఈ సీతాఫలాన్ని కూడా ఇందులో కూడా వేసుకుని ఇలా పైకి ఈ చుట్టూ వేసుకుంటే బాగుంటుంది. దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టి సర్వ్ చేసుకుంటే బాగుంటుంది. ఇప్పుడు మరికొన్ని వేసుకుందాం. బాదం పప్పు, పిస్తా పప్పు, జీడిపప్పు. సీతాఫలంతో బాసుంది. ఒక గంట ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి చల్లగా ఉంటుంది. చల్లగా ఉన్నాక తింటే చాలా బాగుంటుంది. ఎంత బాగుందో ఇలా కట్ చేసుకుని మనం తింటే చాలా బాగుంటుంది.
సీతాఫలంతో బాసుంది ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో చెప్పండి. చాలా బాగుంది, టేస్ట్ అయితే అదిరిపోయింది, అమృతంలా ఉంది. ఎంజాయ్. మరొక మంచి వీడియోతోటి మళ్ళీ కలుసుకుందాం. బాయ్.